నందిని ఒక స్వీట్ బాక్స్ తీసుకువచ్చి ఆ స్వీట్స్ అన్నింటిలో కూడా విషం కలిపేస్తుంది. విషం కలిపేసి వాళ్ళు ప్రాణాలు కోల్పోయేలా చేస్తుంది. ఇక నందిని ఆ స్వీట్ బాక్స్ పట్టుకొని ఇలా అనుకుంటూ ఉంటుంది, వరలక్ష్మి ఇప్పుడు నీ ఇంటికి వచ్చి నీ ఇంట్లో వాళ్ళందరి చేత నేను ఇది తినిపిస్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో వరలక్ష్మి అయితే వెన్నెల వైష్ణవి ఫోటో చూసి తనైతే బాధపడుతూ ఎంత వేరం వెన్నెల నా దగ్గరకు వస్తుందో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి నందిని వచ్చి మీకు గుడ్ న్యూస్ చెప్పాలి, అందుకే స్వీట్ తీసుకువచ్చానని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏంటి గుడ్ న్యూసా, ఏంటది అని చెప్పి అడుగుతూ ఉంటారు. అవును, నిన్న నేను ల్యాండ్ పని మీద బయటకు వెళ్ళాను కదా, అది నా సొంతం అయ్యింది, ఇక మీద ఆ ల్యాండ్ నాదే, ఇప్పుడే ఫోన్ కాల్ వచ్చింది అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అవునా, కంగ్రాచులేషన్స్ అని చెప్పి అంటూ ఉంటారు. అందుకే మీకోసం స్వీట్ తీసుకువచ్చాను అని చెప్పి అందరికీ కూడా స్వీట్లు పంచిపెడుతుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా స్వీట్లు తీసుకుంటారు. అందరూ తీసుకొని ఆ స్వీట్లను అయితే అందరూ కూడా తింటారు. ఇక అది తినడం చూసి నందిని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా స్వీట్ తీసుకొని తినడంతో అందరూ కూడా ఒక్క నిమిషం అలా తినేసరికి ఒక్క నిమిషంలోనే అందరూ కూడా స్పృహ కోల్పోయి అక్కడే అలా సోఫాలో పడిపోతారు. ఇక అందరూ అలా స్పృహ కోల్పోయి పడిపోవడం చూసి నందిని అయితే అమ్మయ్య నేను వచ్చిన పని అయింది, ఇప్పుడు కెమెరా ఆన్ చేస్తానని చెప్పి తన లాకెట్లో ఉన్న కెమెరా మొత్తం చూపించి వాళ్ళందరూ పడిపోవడం అయితే రికార్డ్ చేస్తుంది. ఇక వాళ్ళందరూ కూడా అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటారు. ఇదంతా కూడా కెమెరాలో రికార్డ్ చేసి వెన్నెల ఇప్పుడు నువ్వు ఎలా సంతకాలు చేయవో నేను చూస్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video, please subscribe.